నమస్తే, నేను మధు. T24IND వ్యూవర్స్కి ఈరోజు ఇంకొక ఇంట్రెస్టింగ్ టాపిక్. అదేంటంటే మనకి లైక్ కార్లలో, వెహికల్స్లలో, లేకపోతే టూ వీలర్స్లో మనం వాడుతుంది ఏంటనేసి అంటే బ్లెండెడ్ పెట్రోల్ అన్నట్టు. మనం జనరల్గా పెట్రోల్ బంక్లో పోతే ఏమన్నా అంటే లీటర్ పెట్రోల్, 2 లీటర్ పెట్రోల్, లేకపోతే ట్యాంక్ ఫుల్ చేయమని చెప్పి కానీ, లేకపోతే 100 రూపాయలు, 200 రూపాయలు, 800 రూపాయలు పెట్రోల్ కొట్టండి అని చెప్తాం. దగ్గర దగ్గర 100కి 90% మంది జనాలకి మనకి తెలిసి ఉండదు. అంటే ఇంతకుముందు ఒక పెట్రోల్ బంక్ మీద ఒక రాసి ఉంటుంది, అన్లీడెడ్ పెట్రోల్ అని రాసి ఉండేది ఉంటుంది, అన్లీడెడ్ పెట్రోల్ అని రాసి ఉంటుంది. అసలు ఈ లెడ్ ఏంది, అన్లీడెడ్ ఏంది అన్నది మనకు తెలియదు. ఇప్పుడు అసలు ఆ రాత కూడా లేదు ఎక్కడ మనకి అన్లీడెడ్ పెట్రోల్ కనపడదు, పెట్రోల్ డీజిల్ కనపడుతుంది. మనం వాడుతున్నాం, పోయినాం పెట్రోల్ బంక్లో పోతాం, పెట్రోల్ పోయిరా అంటాం, పెట్రోల్ పోసుకుంటాం, వెళ్ళిపోతాం, అంతవరకు తెలుసు. అయితే మనకి ఏం జరిగిందంటే అంటే భారతదేశము ఈ ఫారిన్ కంట్రీస్ నుంచి మనకి పెట్రోల్ రిజర్వ్స్ ఏంటంటే మనం వేరే కంట్రీస్ నుంచి, ఓపెక్ నేషన్స్ నుంచి, అంటే ఆయిల్ ప్రొడ్యూసింగ్ కౌన్సిల్ నుంచి, మనం ఎక్కడైతే ఆయిల్ ప్రొడ్యూసింగ్ నేషన్స్ ఉన్నాయో వాటి నుంచి, అంటే గల్ఫ్ కంట్రీస్ నుంచి మాత్రమే మనం పెట్రోల్ ఇంపోర్ట్ చేసుకుంటూ ఉంటాం. సో పెట్రోల్కి మనం ఇంపోర్ట్ చేసుకోవడం వల్ల మనకి ఫారెక్స్ రిజర్వ్స్ ఖర్చు ఎక్కువ అవుతుంటాయి. అంటే మన డబ్బులు డాలర్స్ రూపంలో మనం ఖర్చు వేరే దేశాలకు ఇవ్వాలి, వాళ్ళు మనకి పెట్రోల్ ఇవ్వాలి. దీనికి ఫారెక్స్ రూపంలో మనకి ఫారిన్ ఎక్స్చేంజ్ రూపంలో మన డబ్బులు ఖర్చు అవుతూ ఉంటాయి. దీన్ని తగ్గించాలన్న ఉద్దేశంతో గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఏం చేసిందన్న అంటే బ్లెండెడ్ పెట్రోల్ అనే కాన్సెప్ట్ తీసుకొచ్చింది అన్నట్టు. బ్లెండెడ్ పెట్రోల్ కాన్సెప్ట్ ఏంటనేసి అంటే ఒక 10% ఇథనాల్ కలుపుతూ ఉన్నారు అన్నమాట. మన పెట్రోల్లో మనం వాడుతున్న పెట్రోల్లో 10% ఇథనాల్ కలుపుతూ ఉన్నారు. ఇథనాల్ అంటే నథింగ్ బట్ ఇథైల్ ఆల్కహాల్, అంటే ఒక షుగర్ కేన్ నుంచి వచ్చేటువంటి ఒక బై ప్రోడక్ట్ అన్నట్టు ఇథనాల్ అన్నది. మీరు ఒకసారి చిన్నప్పుడు మనం చదువుకున్న కెమిస్ట్రీ గుర్తు చేసుకునేది ఉంటే ఆ కెమిస్ట్రీలో మనకి ఇథైల్ ఆల్కహాల్, ఇథనాల్ అనేది ఆల్కహాల్ నాల్స్ అని మనం మాట్లాడుతూ ఉంటాం. సో ఇథనాల్ అనేసి వచ్చి ఉంటుంది అన్నట్టు. అది ఒక sugar cane molasses by product. ఇవన్నీ మనం చదువుకునే గుర్తు చేసుకోవాలి ఒకసారి మీరు. అయితే ఇప్పుడు సబ్జెక్ట్ ఏందిరా అంటే మనకి ఈ 10% బ్లెండెడ్ అన్నది అంటే 90% పెట్రోల్ ఉంటుంది, 10% ఇథైల్ ఆల్కహాల్ ఉంటుంది. దానివల్ల కొంతవరకు అంటే ప్రతి 100 లీటర్లలో 10 లీటర్ల మందం మనము బయట నుంచి ఇంపోర్ట్ చేసుకున్న తగ్గడం వల్ల ఏమవుతుంది, మనకి కొంత ఫారిన్ కంట్రీస్ మీద డిపెండ్ అయ్యేటువంటి ఇంపోర్ట్ చేసుకునేటువంటి పెట్రోల్ తగ్గడం అన్నది కాన్సెప్ట్ అండి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా దృష్టిలో. దీనికి ఏమవుతుంది, సో గవర్నమెంట్కి కొంత ఖర్చు అనేది తగ్గింది, ఇది వాస్తవం అనుకుందాం. తర్వాత ఇథనాల్ ప్రొడక్షన్ కాస్ట్ ఎంత ఉండేదంటే మనకి లీటర్ పెట్రోల్ 100 రూపాయలు ఉండేది ఉంటే ఈ లీటర్ ఇథనాల్ కాస్ట్ వచ్చేసరికి మనకి ఓ 50-60 రూపాయలు ఉంటుంది రఫ్ ఎస్టిమేషన్ తీసుకునేది ఉంటే. అంటే మనం తీసుకున్న దాంట్లో మనకి ఈ కలుపుతున్న వల్ల మనకి ఏమవుతుందంటే ఒక 3-4 రూపాయలు 5 రూపాయల మంద లాభం వస్తుంది అనుకోవాలి. ఇది కన్జ్యూమర్కి పాస్ అయిందా అంటే రాలేదు, ఇది ఒక విషయం. కన్జ్యూమర్ ఇక్కడ లాస్ అనుకుందాం. గవర్నమెంట్ ఆఫ్ ఇండియాకి లాభం ఉందంటే లాభం ఉంది, ఎందుకంటే 10% ఇథనాల్ మీద అంటే ప్రతి నూటి మీద 100 రూపాయలు, 50 రూపాయలు, 60 రూపాయలు మనం ఇథనాల్ కాస్ట్ అనుకుంటే ఆ 40 రూపాయలు సేవింగ్ ఉంది కాబట్టి గవర్నమెంట్కి సేవింగ్ అనుకోవాలి. తర్వాత ఫారిన్ ఎక్స్చేంజ్ రిజర్వ్స్లో సేవింగ్ ఉంటుంది, ఎందుకంటే మనం వేరే దేశంలో ఇప్పుడు 1,00,000 లీటర్లు కొనుక్కుంటే బదులు మనం 90,000 లీటర్లు కొంటున్నాం కాబట్టి 10% ఇథనాల్ కాబట్టి ఇథనాల్ వాడుతున్నాం కాబట్టి ఆ 10,000 లీటర్లు ఏదైతే మిగిలిందో, ఎగ్జాంపుల్ మనం చెప్తుంది, 1,00,000 లీటర్ల బదులు 90,000 లీటర్లు కొంటాం కాబట్టి ఆ 10,000 లీటర్ల మందం ఫారిన్ ఎక్స్చేంజ్ అనేది మిగిలిపోయింది అన్నట్టు. ఇది దేశానికి సంబంధించినంత లాభం. అయితే ఇది చూడడానికి బాగానే అనిపిస్తుంటుంది, అంటే ఎకనామికల్గా కానీ దేశపరంగా కానీ బాగానే అనిపిస్తుంటుంది మనకి. ఇక్కడ మన కిటికేంద్ర అంటే మన జనరల్గా మనం తీసుకునేది అంటే భారతదేశంలో చాలా చాలా వరకు మధ్య తరగతి కుటుంబాలు, దిగువ మధ్య కుటుంబాలు, కొంతవరకు ఎబో మిడిల్ క్లాస్ ఫ్యామిలీసే ఉంటాయి. రిచ్, అల్ట్రా రిచ్ ఫ్యామిలీస్ అన్నది మనకి less than 2% of the population. జనరల్గా మనకి ఉన్న వాటిల్లో టూ వీలర్స్ ఎక్కువ ఉంటాయి. తర్వాత మనకి వాడే వాటిల్లో కార్లు ఉంటాయి. ఈ కార్లు కూడా మనకి లోవర్ సెగ్మెంట్ అంటే 10 లక్షలు 12 లక్షల లోపల మార్కెట్ వాల్యూ ఉండేటువంటి కార్ల సెగ్మెంటే ఎక్కువ ఉంటుంది అన్నట్టు. 15 నుంచి 30 లక్షల వరకు, 18 లక్షల మధ్యలో, 22 లక్షల మధ్యలో ఉండే కార్లు తక్కువ ఉంటాయి. 25-30 లక్షల పైన ఉండే కార్లు చాలా తక్కువ ఉంటాయి అన్నట్టు. ఇవన్నీ కలిపి తిప్పి కొడితే దేశం మొత్తం కలిపి 2 లక్షల కార్లు, 3 లక్షల కార్లు కన్నా ఎక్కువ ఉండవు. మనకు చాలా వెహికల్స్ కనపడుతున్నాయి అనిపిస్తుంటాయి, కానీ స్టాటిస్టికల్గా తీసుకుంటూ పోతూ ఉంటే ఈ తేడా అంటూ ఉంటుంది అన్నట్టు. మనం వాడే పెట్రోల్లలో ఈ కార్లకి మాడిఫికేషన్ చేసి ఉంటారా అంటే ఈ మ్యానుఫ్యాక్చరర్స్ E10 అంటే ఎథనాల్ 10% కాంబినేషన్కి మ్యానుఫ్యాక్చరింగ్ చేసే కార్లు చేస్తున్నారా లేదా అన్నది మనకి ఎవరు డిస్క్లోజ్ చేసి ఉంటారు. మనం కూడా మనకు ఆ కన్జ్యూమర్ అవేర్నెస్ ఉంటుంది. మనం కారు కొనుక్కునేటప్పుడు ఈ కారులో ఇథనాల్ పోసుకోవచ్చా పోయకూడదా మనం అడగము. ఎందుకంటే మనకు అసలు ఇథనాల్ కలుపుతున్న సంగతి మనకి గవర్నమెంట్ ఎక్కడ డిక్లేర్ చేయలేదు, మనకి అవేర్నెస్ క్రియేట్ చేయలేదు. పెట్రోలియం ప్రొడక్ట్ కంపెనీస్ కానివ్వండి, ఏవి కానివ్వండి, డిస్ప్లే బోర్డులు కానివ్వండి, ఎక్కడ కానీ ఇక్కడ ఇథనాల్ బ్లెండెడ్ పెట్రోల్ అమ్ముతున్నామని చెప్పి ఎక్కడ కానీ మన డిస్ప్లేలో ఉండదు. కన్జ్యూమర్కి ఆ నాలెడ్జ్ కూడా లేదు. ఈ 10% అన్నది గ్లోబల్ స్టాండర్డ్ ఉంది. ఇప్పుడు అమెరికాలో కూడా ఇథనాల్ 10% ఇథనాల్ వాడుతూ ఉంటారు. బ్రెజిల్ హైయెస్ట్ కన్జ్యూమ్షన్ చేస్తూ ఉంటారు ఇథనాల్ని. సో బ్రెజిల్లో కూడా ఆల్మోస్ట్ ఒక 18 to 20% వరకు వాళ్ళు వాడుతూ ఉన్నారు. సో ఈ రెండు దేశాలు తప్ప మొదలేస్తే మనకి కొంతవరకు చైనా, ఇండియా, రష్యా, కొన్ని యూరోపియన్ కంట్రీస్లో కొన్ని నేషన్స్ కొంతవరకు ఇథనాల్ వాడుతూ ఉన్నారు. అయితే ఓవరాల్గా తీసుకుంటుంది అంటే ఎవరు చేసినా కూడా ఇవన్నీ లెస్ దెన్ 10% 10 to 20% మధ్యలో ఉన్నాయి మాత్రమే ఉన్నాయి ఇప్పటి వరకు. కానీ లేటెస్ట్గా గవర్నమెంట్ ఆఫ్ ఇండియా థింకింగ్ చేస్తుంది ఏంటంటే 20% నుంచి 27% వరకు మనం ఇంక్రీజ్ చేయాలి ఇథనాల్ బ్లెండెడ్ పెట్రోల్ అన్నది అంటూ ఉన్నారు అన్నట్టు. దీనికి సంబంధించిన డ్రాఫ్ట్, దీనికి సంబంధించిన పాలసీ డెసిషన్స్ ఇవన్నీ వస్తున్నట్టు మనకి వినికిడి జరుగుతూ ఉంది. అయితే ఇక్కడ ఏమవుతుంది అంటే ఈరోజు మార్కెట్లో ఉన్న కార్లన్నీ కూడా E20 compliance అంటారు. E20 compliance అంటే ఇథనాల్ 20% వరకు బ్లెండ్ అయిన పెట్రోల్ వరకు కాంప్లియన్స్ ఉంటుంది. అంటే మన కార్లో ఉన్నటువంటి పైపులు కానివ్వండి, ఫ్యూయల్ పైపులు కానివ్వండి, ఫ్యూయల్ ట్యాంక్ కానివ్వండి, ఫ్యూయల్ లైన్స్ కానివ్వండి, దానికి సంబంధించిన ఇంజెక్టర్స్ కానివ్వండి, ఏదైతే స్పార్కింగ్ ప్లగ్గింగ్ వచ్చేటియో ఇవన్నీ కాంపోనెంట్స్ ఏదైతే ఉంటాయో మనకు ఫ్యూయల్ పోసిన తర్వాత ఫ్యూయల్ రన్ అయ్యి ఇంజన్ రన్ కావడానికి ఏదైతే మనకు కాంపోనెంట్స్ ఉంటాయో ఈ కాంపోనెంట్స్ అన్నీ కూడా E20 అంటే ఇథనాల్ 20% బ్లెండెడ్ ఉన్నంత వరకు కాంపోనెంట్కి కాంప్లియన్స్ ఉన్నాయి, మ్యానుఫ్యాక్చరింగ్ చేస్తున్నారని చెప్పేసి అని మనకి హ్యుందై హోండా ఓపెన్గా డిక్లేర్ చేసింది. వేరే కంపెనీస్ కానీ బ్లెండెడ్ పెట్రోల్కి మన కారు కాంప్లియన్స్ ఉన్నాయా లేదా అనేది ఇప్పటివరకు ఓపెన్ డిస్క్లోజర్ స్టేట్మెంట్ అనేది ఎక్కడ మనకి కనపడదు. మనం ఎక్కడ చూసినా కూడా కన్జ్యూమర్కి అవేర్నెస్ ఉండదు, కన్జ్యూమర్ కూడా అడగరు. మనకి తెలియకుండానే మనం కనుక 27% ఇథనాల్ బ్లెండెడ్ పెట్రోల్ కనుక వాడుతూ ఉంటే ఏమవుతుంది, మన కార్లలో కానివ్వండి, టూ వీలర్లో కానివ్వండి, మైలేజ్ అన్నది డ్రాప్ అవుతుంది.
తర్వాత ఏదైతే నేను పార్ట్స్ చెప్పానో ఫ్యూయల్ కన్జంప్షన్ పార్ట్స్ ఏదైతే ఉంటాయో వాటిలలో కరోజన్ వచ్చేసి మనకి వాటిలో ఖరాబ్ కావడం జరుగుతాయి అన్నట్టు. ఇవన్నీ ఏమవుతాయి, ఒక 4-5 ఇయర్స్ ఆఫ్ యూసేజ్లో వచ్చే డ్యామేజెస్ అన్నట్టు. ఈ 10 అంటే 10% ఆఫ్ ఇథనాల్ కానివ్వండి, 20% E20 20% of ethanol కానీ మనకి కాంప్లియన్స్ ఉంది. అంటే ఆటోమొబైల్స్ మనకి ఏదైతే మ్యానుఫ్యాక్చరింగ్ ఉన్నారో వాళ్ళు ఇచ్చే పార్ట్స్లో కాంప్లియన్స్ ఉన్నాయి అనుకుందాం. అంటే మనకు తెలుసో తెలియకుండా మనం వాడుతున్నా కూడా కొంతవరకు డ్యామేజ్ కంట్రోల్ అయింది అనుకోవచ్చు. తెలియని వాళ్ళు వాడుతూ ఉంటే వాళ్ళ వెహికల్స్ డ్యామేజ్ జరుగుతాయి అనుకుందాం. ఇప్పుడు డ్రాఫ్ట్ ఏం జరుగుతుంది అంటే Ministry of Highway Transport and Highways వాళ్ళు ఇచ్చిన డ్రాఫ్ట్ ప్రకారం ఏంటంటే Automobile Research Association of India అని ఉంటుంది, ARAI అని. ఈ ARAI వాళ్ళకు ఒక డ్రాఫ్ట్ పంపించారు. ఏం చేయాలని అన్నది అంటే మనకి 27% ఇథనాల్ వాడుకుంటే ఎట్లా ఉంటుంది అన్నది ఒకటి. తర్వాత 100% ఇథనాల్ వాడుకునే వెహికల్స్ ఉంటే ఎట్లా ఉంటుంది, మ్యానుఫ్యాక్చరింగ్ చేసుకుంటే ఎట్లా ఉంటుంది అన్నది డ్రాఫ్ట్ కన్సల్టేషన్ కోసం పెట్టారు అన్నట్టు. సో జనరల్గా గవర్నమెంట్ ఆఫ్ ఇండియా నుంచి ఒక ప్రపోజల్ పోతే ఏం చేస్తారంటే ఆటోమొబైల్ మ్యానుఫ్యాక్చర్ కానివ్వండి, ఎవరు కానివ్వండి, ఇది గవర్నమెంట్ థింకింగ్ కాబట్టి దానికి పాజిటివ్గానే రెస్పాండ్ అవుతారు వాళ్ళు, అట్లే రిపోర్ట్ కూడా పాజిటివ్గానే ఇస్తారు అనుకుందాం. సో ఇప్పుడు ఏమవుతుంది మనకి ARAI వాళ్ళు ఆల్రెడీ 10% 20% కాంప్లైన్స్ ఉన్న వెహికల్స్ ఉంటాయి కాబట్టి 30% అయినా కూడా మేము ఓకే అని చెప్పేసి వాళ్ళు ఇస్తారు. కొంత మాడిఫికేషన్ ఆ పార్ట్స్ చేసుకుంటామని చెప్పేసి అంటారు. అంటే 25, 26లో డ్రాఫ్ట్ ఇస్తున్నాం కాబట్టి 26, 27లో వచ్చే వెహికల్స్ అనేవి మనకి ఈ 30 కాంప్లైన్స్ వస్తాయి అనుకుందాం. ఇక్కడ మనకి సిచ్యువేషన్ ఏమొస్తుందంటే ఎగ్జాంపుల్ 25లో ఎవరైనా వెహికల్ కొనుక్కున్నారనుకుందాం, మీరు నేను కొనుక్కున్నాం, ఒక కారు కొనుక్కుందాం, ఒక టూ వీలర్ కొనుక్కుందాం. ఇది ఏమై ఉంటుంది మ్యాక్సిమం ఛాన్స్ అంటే ఈ 20 అంటే 20% ఆఫ్ ఇథనాల్కి ఇది కాంప్లయన్స్ అయ్యి ఉంటుంది. కానీ మనము 27లో 28 పెట్రోల్ బంక్లో పోయి పెట్రోల్ పోసుకుంటే ఏమొస్తుంది, వాడు పోసే పెట్రోల్ మనకి ఈ 30 పెట్రోల్ పోస్తాడు, అంటే ఇథనాల్ 30% ఉన్న పెట్రోల్ మనకి పోస్తూ ఉంటారు ఆ వెహికల్లో. సో మన కారుకి కాంప్లయన్స్ ఎంతవరకు ఉంది, 20% వరకు ఉంది. వాడు పోసే పెట్రోల్ ఎంతవరకు ఉంటుంది మనకి 30% వరకు ఉంటుంది, అంటే 10% వేరియేషన్ ఉంటుంది. దీనివల్ల ఏమవుతుంది, ఈ వెహికల్ డ్యామేజ్ అని ఇందాక ఏదైతే పాట ఉందో వెహికల్ డ్యామేజ్ కానివ్వండి, లేకపోతే మైలేజ్ ఇష్యూ కానీ, వీటికి సంబంధించిన ఇష్యూస్లో క్లారిఫికేషన్ అయింది. లేకపోతే మనం ఏదైతే 25లో కొన్న వెహికల్ కానీ, 24లో కొన్న వెహికల్ కానీ, 26లో కొన్న వెహికల్ కానీ ఏదైనా పార్ట్ మాడిఫికేషన్ చేసుకుంటే ఇంజన్ మీద బటన్ పడకుండా ఉంటుందా అన్నది మనకి చెప్పాలి. గవర్నమెంట్ ఆఫ్ ఇండియా కానీ చెప్పాలి, ఈ కాంపోనెంట్ వేసుకుంటే మనకు మారుతుంది, పెట్రోల్ వస్తుంది, మంచిగా వస్తుంది అన్నది ఒకటి. మనకి ఈ డెసిషన్ తీసుకున్నప్పుడు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఒక డెసిషన్ తీసుకుంటున్నప్పుడు వాటిని ట్రాన్స్పరెంట్గా మనకి ఎందుకు చెప్పట్లేదు, పబ్లిక్ ప్లాట్ఫామ్లో ఎందుకు చెప్పారు, పబ్లిక్ ప్లాట్ఫామ్లో అవేర్నెస్ ఎందుకు క్రియేట్ చేయరు అన్నది ఒక క్వశ్చన్. తర్వాత ఈ ఏదైతే మనకి ప్రొడక్షన్ చేస్తామన్నారో, ఇథనాల్ ప్రొడక్షన్ చేస్తామన్నారో, ఇథనాల్ ప్రొడక్షన్ అన్నది ఈ రోజు ఉన్నంత వరకు చాలా పెద్ద ప్లేయర్స్ ఉన్నారు నుంచి కానివ్వండి, అంటే మొక్కజొన్న నుంచి కానివ్వండి, లేకపోతే మనకి షుగర్ కేన్ చక్కెర నుంచి కానీ మనకి ఇథనాల్ ప్రొడక్షన్ చేస్తారు అన్నట్టు. దీనివల్ల ఏమవుతుంది, గవర్నమెంట్ ఆఫ్ ఇండియానే కొంటుంది కాబట్టి అని చెప్పేసి అని మనం రైతులు ఏం చేస్తారంటే ఎక్కువ షుగర్ కేన్ వైపు కానివ్వండి, లేకపోతే మొక్కజొన్న వైపు కానీ మరలడం జరుగుతుంది అన్నట్టు. ఇదేమవుతుంది, వాటర్ ఇంటెన్సివ్ క్రాప్స్ అవుతాయి అన్నట్టు. ఈ నీళ్ళు ఎక్కువ పెట్టుబడి పెట్టుకోవాల్సిన ఒకటి వాటర్ ప్రాబ్లం ఒకటి, తర్వాత క్రాప్ రొటేషన్ జరగదు. అంటే మనకి ఏదైతే మొక్కలు వాడుతున్నారో ఆ మొక్కలలో ఈ సంవత్సరం ఒక పంట వేస్తే నెక్స్ట్ ఇయర్ ఇంకో పంట వేస్తుంటే ఆ భూమిలో మనకి నత్రజని కానివ్వండి, కార్బన్ కానివ్వండి, ఈ కాంటెంట్ అనేది మనకి ఇంప్రూవ్మెంట్ అవుతుంటుంది. ఇది చేయకపోవడం వల్ల ఏం జరుగుతుంది అంటే ఆ భూమిలో ఉన్నటువంటి ఆర్గానిక్ కాంటెంట్ శాతం అనేవి ఇవి తగ్గిపోతూ ఉంటాయి అన్నట్టు. ఈ డెసిషన్ అన్నది ఈ పెద్ద ప్లేయర్స్ అయినటువంటి కంపెనీస్కి బెనిఫిట్ అవుతుందా, లేకపోతే ఈ ఇథనాల్ వాడడం వల్ల ఏదైతే మనకి రిడక్షన్ ఆఫ్ ప్రైస్ జరిగిందో ఆ ప్రైస్ రిడక్షన్ అన్నది కన్జ్యూమర్కి పాస్ ఆన్ చేసి మనకి పెట్రోల్ రేట్ తగ్గుతుందా అన్నది ఇప్పటివరకు మనకి చెప్పలేదు. మనకి ఇంతవరకు అయితే ఈ పాలసీ ఇంప్లిమెంట్ అయిపోయి మనకు ఒక 5 సంవత్సరాలు దాటిపోయింది. ఆల్రెడీ 1,50,000 కోట్ల రూపాయల వరకు ప్రభుత్వానికి సేవింగ్ జరిగింది ఫారెక్స్ రిజర్వ్స్లలో అనుకునేది ఉంటే. ఇంకా రానున్న కాలంలో E30కి వెళ్తున్నాం కాబట్టి ఇంకెక్కువ సేవింగ్ జరుగుతుంది. కానీ మనం గత 5-6 సంవత్సరాలు పోల్చుకునేది ఉంటే 90 రూపాయలు ఉన్న పెట్రోల్ కాస్త ఈ రోజున 110 రూపాయలకి వెళ్ళిపోయింది. అంటే ఒక 20 రూపాయలు డిఫరెన్స్ వచ్చింది. ఆ 20 రూపాయలు పెరిగింది తప్ప యాక్చువల్గా మనకు తగ్గాల్సింది 90 రూపాయలు ఉన్న పెట్రోల్, ఎందుకంటే గత 5-6 సంవత్సరాల క్రితం ఉన్న 90 రూపాయలు ఉన్న పెట్రోల్ అది 75కో 80 రూపాయలకో రావాల్సింది. ఎందుకంటే 10 రూపాయలు 20 రూపాయలు బెనిఫిట్ జరిగి ఉంటుంది కాబట్టి అది జరగలేదు. కానీ మనకి ఏం జరిగింది, రేట్ పెట్రోల్ మాత్రం రేట్ పెరిగింది అన్నట్టు. సో ఈ డిఫరెన్స్ ఆఫ్ ప్రైసెస్ అన్నది కన్జ్యూమర్కి పాస్ ఆన్ కావట్లేదు అన్న ఒక విషయము, మెకానికల్ ఇష్యూస్ వస్తుంది అన్న ఒక విషయము, ఆల్టర్నేటివ్ ఏదైనా మనకి మాడిఫికేషన్ చేంజెస్ చేసుకోవాలని మనకి చెప్పకపోవడం అన్నది ఒక విషయము. తర్వాత ఇథనాల్ ప్రొడక్షన్లో పెద్ద పెద్ద కంపెనీస్ ఎవరైతే ఉంటారో, కార్పొరేట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు బెనిఫిట్ అవుతారేమో, ఈ తీసుకుంటే వచ్చిన పాలసీ డెసిషన్స్ అన్నది వాళ్ళకి బెనిఫిట్ అవుతుంది తప్ప యాజ్ ఏ కన్జ్యూమర్గా మనకి బెనిఫిట్ కావట్లేదు అన్నది క్వశ్చన్స్ అరైజ్ అవుతున్నట్టు. ఈ క్వశ్చన్స్కి మనకి క్లారిటీ రావాలని చెప్పేసి అని మనం ఎక్స్పెక్ట్ చేస్తూ ఉన్నాం. ఇది జరుగుతాయని చెప్పి ఆశిద్దాం. ఇంకోసారి ఇంకో టాపిక్తో మళ్ళీ కలుసుకుందాం. Till then thank you. ఈ కాంటెంట్ కనుక మీకు నచ్చినట్లయితే like, share and subscribe please. Thank you.